జగమంత కుటుంబం నాది, ఏకాకి జీవితం నాది. జగమంత కుటుంబం నాది, ఏకాకి జీవితం నాది. సంసార సాగరం నాదే, సన్యాసం శూన్యం నాదే. జగమంత కుటుంబం నాది, ఏకాకి జీవితం నాది. కవినై కవితనై భార్యనై భర్తనై, కవినై కవితనై భార్యనై భర్తనై, మల్లెల దారిలో మంచు ఎడారిలో, మల్లెల దారుల మంచు ఎడారిలో, పన్నీటి జయ గీతాలు కన్నీటి జలపాతాల. నాతో నేను అనుగమిస్తూ, నాతో నేనే భ్రమిస్తూ, ఒంటరినై అనవరతం కంటున్నాను నిరంతరం. కళల్లి కథల్ని మాటల్ని పాటల్ని రంగుల్ని రంగవల్లుల్ని కావ్య కన్నెల్లి ఆడపిల్లల్ని. జగమంత కుటుంబం నాది, ఏకాకి జీవితం నాది. మింటికి కంటిని నేనై, కంటను మంటను నేనై. మింటికి కంటిని నేనై, కంటను మంటను నేనై. మంటల మాటున వెన్నెల నేనే, వెన్నెల కూతల మంటను నేనై. రవినై శశినై దివిమై నిసినై నాతో నేను సహగమిస్తూ, నాతో నేను భ్రమిస్తూ. ఒంటరినై ప్రతి నిమిషం కంటున్నాను నిరంతరం. కిరణాన్ని కిరణాల హరిణాన్ని హరిణాల చరణాన్ని చరణాల చలనాన కనరాని గమ్యాల కాలాన్ని ఇంద్రజాలాన్ని. జగమంత కుటుంబం నాది, ఏకాకి జీవితం నాది. జగమంత కుటుంబం నాది, ఏకాకి జీవితం నాది. గాలి పల్లకిలోన తెరలి లాలి నా పాట పాప ఊరేగే ఎడలి. గొంతు వాకిలిని మూసి తరలి తన మూగబోయిన గుండె మిగిలే. నా హృదయమే నాలోగిలి, నా హృదయమే నా పాటకి తల్లి.
నా హృదయమే నాకు ఆలి, నా హృదయములో ఇది సినీవాలి. జగమంత కుటుంబం నాది, ఏకాకి జీవితం నాది. జగమంత కుటుంబం నాది, ఏకాకి జీవితం నాది.